మనందరిలోనూ ఓ దెయ్యముంటుంది. పేరు తెలుసా? అదే భయం. మరి ఈ రోజు ఈ దెయ్యాన్ని ఎలా జయించాలో చెప్పే ఓ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలోకి వెళ్దాం. ఇది కేవలం ఒకరి కథ కాదు, ఇది మనందరి కథ. చూశారా? అసలు పాయింట్ ఇదే. మనల్ని భయపెట్టేది బయట ఏదీ లేదంట. మన అసలైన శత్రువు మన లోపలే ఉన్నాడు. ఈ ఒక్క ఆలోచనే ఈ మొత్తం కథకు పునాది అనమాట. సరే, మరి మనలో దాక్కున్న ఈ దెయ్యాన్ని ఎలా ఎదుర్కోవాలి? పదండి, కథలోకి వెళ్దాం. కథ ఇక్కడ మొదలవుతుంది. ఓ సుదీర్ఘమైన, అలసిపోయే పర్వత ప్రయాణం తర్వాత ఇక ఒంట్లో శక్తి లేనప్పుడు అలా నిద్రలోకి జారుకున్నారు. అప్పుడొచ్చింది ఒక్కల. అబ్బో, అదేం మామూలు కల కాదండోయ్. భయం అసలు స్వరూపాన్ని కళ్లకు కట్టినట్టు చూపించిన ఒక శక్తివంతమైన కల అది. ఒక్క క్షణం ఆలోచించండి. గాఢ నిద్రలో ఉన్నారు. ఉన్నట్టుండి ఎవరో బలమైన చేతులతో గొంతు నులిమేస్తున్నారు. ఊపిరి ఆడట్లేదు. ప్రాణం పోతోందేమోనన్న భయం, ఒళ్లంతా చెమటలు. అది కల అని తెలిసినా సరే ఆ నొప్పి, ఆ నిస్సహాయత అన్నీ నిజంలానే ఉన్నాయి. ఇక్కడే ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. తనని చంపాలనుకుంటున్న ఆ దెయ్యం ఎక్కడనుంచో బయటినుంచి రాలేదు. ఉలిక్కిపడి లేచి చూసుకుంటే ఏముంది? తన గొంతును నులుముతున్నది తన చేతులే. చూశారా? మనల్ని నాశనం చేసే శత్రువు బయట ఎక్కడా లేడు, మనలోనే ఉన్నాడు. ఆ భయంకరమైన నిజం ఆ క్షణంలో బోధపడింది. సరే, మన లోపల ఉన్న భయం మనల్నే ఇబ్బంది పెడుతోంది అనుకున్నాం గదా. మరి ఈ భయం బయటి ప్రపంచాన్ని ఎలా చూపిస్తుంది? మన కళ్లను, మన మనస్సును ఎలా మోసం చేసి లేని ప్రమాదాల్ని ఉన్నట్టుగా సృష్టిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఉదాహరణ కదా. చీకట్లో తాడును చూస్తే పాము అనుకుని ఎంత భయపడతాం. కానీ లైట్ వేయగానే అరే, ఇది తాడుగదా అని నవ్వుకుంటాం. మన భయాలు కూడా అచ్చం ఇంతే. మన అజ్ఞానమనే చీకట్లో చిన్న చిన్న విషయాలు కూడా కొండంత ప్రమాదాల్లా కనిపిస్తాయి. దీనికి ఓ నిజజీవిత ఉదాహరణ కూడా ఉంది. ఒకసారి ఈ కథలోని రచయిత శ్మశానంలో ఒంటరిగా ధ్యానం చేసుకుంటున్నారు. చలికి తెల్లటి దుప్పటి కప్పుకుని. దూరం నుంచి చూసిన జనం ఏమనుకున్నారో తెలుసా? దెయ్యమనుకుని కంగారు పడిపోయారు. చూసారా, వాళ్ల మనసులో ఉన్న భయమే ఒక యోగిని ఎలా దెయ్యంగా మార్చేసిందో. విషయం పోలీసుల దాకా వెళితే ఆయన్ని అడిగారు. అప్పుడు ఆయన వాళ్లకొక్కటే చెప్పారు. నిజమైన దెయ్యాలు బయటలేవయ్యా, మన మనసులో పుట్టే భ్రమలే అసలైన దెయ్యాలు. మనల్ని మనం ఎవరో తెలుసుకోనంతకాలం మన మనసు సృష్టించిన ఈ దెయ్యాలకు మనం బానిసలుగా బతకాల్సిందే. ఇప్పటివరకు అంతా బాగానే ఉంది. కాని ఈ ప్రయాణంలోని అసలైన సంఘర్షణ ఇక్కడే మొదలవుతుంది. ఆధ్యాత్మికంగా ఎంత ఎదిగినా మనసులో ఒక మూల పాములంటే విపరీతమైన భయం, ఒక అబ్సెషన్ లాంటిది. దాన్ని ఆయన ఎలా ఎదుర్కొన్నారో అదే ఇప్పుడు మనం చూడబోయేది.
ఈ భయంతో ఆయన ప్రయాణం చూడండి. మొదట ధ్యానంలో ఉన్నప్పుడు ఒక నాగుపాము ఎదురొస్తే భయంతో పారిపోయారు. కాని ఆ తర్వాత పట్టుదలగా పాములు నిండిన గుడిలో రాత్రంతా గడిపారు. ప్రాణాలకు తెగించారు. సరే, కాని మనసులో భయం పోయిందా? లేదు. పైగా అది ఇంకా పెరిగిపోయింది. ఇక లాభం లేదని చివరికి తన గురువు దగ్గరికి వెళ్లారు. ఆ పాముల గుడిలో ఉన్నప్పుడు అది చాలా కీలకమైన క్షణం. ప్రాణాలు పోయినా ఫర్వాలేదు, కాని నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆ రాత్రి గడిచిపోయింది. ప్రాణాలతో బయటపడ్డారు. కాని బయట గెలిచారు. లోపలున్న భయం మీద కాదు, అదింకా బతికే ఉంది. దీన్ని బట్టి మనకు ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కేవల ధైర్యం చూపించినంత మాత్రాన లేదా భయాన్నే అనలైజ్ చేసినంత మాత్రాన అది పోదు. పైగా ఆ భయం ఇంకాస్త లోతుగా మనసులో పాతుకుపోయి ఒక నీడలా ప్రతీక్షణం వెంటాడటం మొదలుపెట్టింది. ఇక చివరికి ఈ లోపలి సంఘర్షణ, ఆ గిల్ట్ తట్టుకోలేకపోయారు. తనను తానే ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. ఒరే, నీలో ఇంత భయం పెట్టుకొని బయట జనానికి నిర్భయత్వం గురించి క్లాసులు పీకుతున్నావా? నువ్వొక హిపోక్రెట్ అని తన అంతరాత్మ ఘోషించింది. ఆ బాధే, ఆ గిల్టే ఆయన్ని తన గురువు దగ్గరికి నడిపించింది. సరే, కథ ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చింది. ఇక్కడే గురువుగారు రంగంలోకి దిగుతారు. ఆయన ఆ ఫోబియాని జడస్సి పెకిలించడానికి అవసరమైన జ్ఞానాన్ని ఎలా అందించారో చూద్దాం. ఆ గురువు చాలా గట్టివారు. మాటలతో కాదు, చేతలతో పాఠం నేర్పిస్తారు. ఏం చేశారో తెలుసా? శిష్యుడిని రాత్రిపూట అడవిలోకి పంపించి కొన్ని ఆకులు తెమ్మన్నారు. పాపం అతను కూడా ఏవో ఆకులనుకుని ఒక కుప్ప పట్టుకొచ్చాడు. తీరా చూస్తే అవి ఆకులు కావు, ఒక ప్రాణాంతకమైన నాగుపాము. తెలియకుండానే మృత్యువును చేతిలో పట్టుకున్న ఆ క్షణం అతనిలో దాగియున్న భయం మొత్తం కట్టలు తెంచుకుని బయటకొచ్చింది. అప్పుడు చెప్పారు గురువు మొదటి సూత్రం. ఒకరి పట్ల భయముంటే వాళ్ళని ప్రేమించలేము. తెలియకుండానే ఎప్పుడూ వాళ్ళకి భయపడుతూనే ఉంటాం. ఎంత నిజమో కదా! భయం, ప్రేమ ఈ రెండూ ఒకే చోట ఇమడలేవు. ఇది కేవలం పాములకే కాదు, మన జీవితంలోని ప్రతి బంధానికి వర్తిస్తుంది. ఆ తర్వాత గురుగారు ఇంకో షాకింగ్ మాట చెప్పారు. పాము కంటే మనిషే ఎక్కువ విషపూరితమైనవాడు. పాము తనని తాను రక్షించుకోడానికే కాటేస్తుంది. కాని మనిషి తన కోపం, ద్వేషం రూపంలో రోజూ విషం చిమ్ముతూనే ఉంటాడు. ఈ యాంగిల్లో ఆలోచిస్తే నిజంగా ఎవరు ఎక్కువ ప్రమాదకరం? ఇక ఫైనల్ లెసన్. ఇది అన్నింటికంటే ముఖ్యమైనది. ఈ సృష్టిలోని అన్ని జీవులు ఒకే శరీరంలోని భాగాల్లాంటివి అన్నారు. మన వేలు మన కంటిని పొడుస్తుందా? మన పళ్ళే మన నాలుకను కొరుకుతాయా? లేదు కదా. అలాగే నేను వేరు, ఆ పాము వేరు అనే తేడా పోయినప్పుడు భయం కూడా పోతుంది. అన్నీ మనలో భాగమే అని తెలిసాక ఇంక దేనికి భయపడతాం?
సరే, గురువుగారు పాఠం చెప్పారు, శిష్యుడు నేర్చుకున్నాడు. కాని అది నిజంగా పనిచేసిందా? ఆ జ్ఞానం నిజంగా వంటబట్టిందా? దీన్ని టెస్ట్ చేయడానికి ప్రకృతి ఒక ఫైనల్ ఎగ్జామ్ పెట్టింది. ఈ ఒక సంఘటనతో అతనిలో భయమనేదే లేకుండా పోయిందని ప్రూవ్ అయిపోయింది. ఒకసారి ఆయన ఓ గుహలో అలా సేదతీరుతున్నారు. అంతలోనే ఆకలితో ఉన్న మూడు పులిపిల్లలు ఆయన మీదకు దూకాయి. అవి సరిపోవన్నట్టు వాటి తల్లి ఓ పెద్ద పులి గుహ వాకిల్లో నిలబడి వీళ్లనే చూస్తోంది. పరిస్థితి ఎంత డేంజరస్గా ఉందో ఊహించుకోండి. కాని ఆ క్షణంలో ఓ అద్భుతం జరిగింది. ఆయనలో ఎలాంటి భయంగాని వాటిని కొట్టాలన్న ఆలోచనగాని రాలేదు. పూర్తి ప్రశాంతంగా ఉన్నారు. ఈ వైబ్రేషన్ని ఆ తల్లిపులి పసిగట్టింది. అంతే, అది ప్రశాంతంగా తన పిల్లలని తీసుకుని వెళ్ళిపోయింది. చూశారా, అతని నిర్భయత్వమే అతనికి రక్షణ కవచంలా ఎలా మారిందో? సో ఈ మొత్తం ప్రయాణం నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు సిసలైన పాఠం ఇదే. జాగ్రత్తగా వినండి. ప్రమాదం మనకు భయాన్ని కలిగించదు. మన భయమే ప్రమాదాన్ని మన దగ్గరకు పిలుస్తుంది. మనం సాధారణంగా రివర్స్లో అనుకుంటాం, కాని నిజం ఇదే. చివరిగా చెప్పాలంటే ఈ ఫోబియా, ఈ భయమనేది మన మనసు సృష్టించుకునే ఒక జబ్బులాంటిది. మన ఊహల్లో మొదలై నిజమైన ప్రమాదంగా మన ముందే నిలబడుతుంది. కాని ఇక్కడో గుడ్ న్యూస్ ఉంది. దాన్ని సృష్టించింది మనమే కాబట్టి దాన్ని నాశనం చేసే శక్తి కూడా మన దగ్గరే ఉంది. సరే, ఈ విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. మన రోజువారీ జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యల్లో, మనం చూస్తున్న ప్రమాదాల్లో నిజానికి ఎన్నింటినీ మన భయమే సృష్టిస్తోంది? ఈ ప్రశ్నకు సమాధానం మన దగ్గరే ఉంది.